Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వచనము. నైరాసపు చీకట్లలో చిక్కుకొని సొమ్మసిల్లిపోయే మన దౌర్భాగ్యపు వైఖరి ప్రభువుకు బాగా తెలుసు. మన చుట్టూ కారు చీకట్లు దట్టంగా కమ్ముకున్నప్పుడు, పెనుగాలులు బలంగా మన వైపుకు దూసుకొస్తున్నప్పుడు, మన ప్రార్థనలు ఎలాంటి ఫలితాన్నివ్వనట్టుగా మనకు అనిపించినప్పుడు, సాతానుడు మనల్ని తీవ్రమైన ఒత్తిడికి గురి చేస్తున్నప్పుడు మనం తీవ్రమైన నిరాశకు గురవుతాం, సోలిపోతాం, సొమ్మసిల్లిపోతాం. ఈ వాస్తవం ప్రభుకు బాగా తెలుసు. మనం మట్టివారమని ఆయన జ్ఞాపకం చేసుకొంచున్నాడు. శ్రమ సమయాల్లో మనం సొమ్మసిల్లిపోకుండా ఉండేందుకే ఆయన మన కోసం అనేకమైన ఆదరణ వాక్కులు రాయించాడు. సొమ్మసిల్లిపోవడానికి బదులు మనం ప్రార్థించాలి. ఆయన సహాయం చేసే వరకు, ఆయన విడుదల ఇచ్చే వరకు ప్రార్థిస్తూనే ఉండాలి. ఆయన తప్పక సహాయం చేస్తాడు, తప్పక విడుదలనిస్తాడు. అయితే తగిన సమయంలో, ఆయన నిర్ణయించిన సమయంలో. ఆయన మన ప్రార్థనలకు జవాబు ఇవ్వడనేది శుద్ధ అబద్ధం. జవాబు ఇవ్వకుండా ఉండేందుకు ఆయన అన్యాయస్తుడైన న్యాయాధిపతి కాదు. పేద విధవరాలిలా మనం పట్టు విడవక అడుగుతూ ఉండాలంతే. విచారకరమైన విషయం ఏమంటే, పట్టుదల ప్రార్థన అంటే చాలామందికి తెలీదు. కాసేపు లేదా కొన్ని దినాలు ప్రార్థించి ఇక ప్రభు పలకడం లేదులే అనుకుని ప్రార్థించడం మానేసేవాళ్ళు కోకొల్లలు. అందుకే వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. లూకా సువార్త 18వ అధ్యాయం 1వ వచనము. ఒకసారి ఒక వ్యక్తి ఇలా అన్నాడు, దేవుని దగ్గరకు వెళ్లేందుకు నీకు భయమెందుకు? నాకిప్పుడు సమయం లేదు. నేను విరామంగా ఉన్నప్పుడు మరోసారి రా అని ఆయన ఎప్పుడూ అనడుగా. విశ్వాసలేమి హృదయాలను నిరాశతో నింపుతుంది. అనేకసార్లు మనం విడుదల తప్పక వస్తుందనే సమయానికల్లా ప్రార్థించడం మానేస్తాం. ఫలితంగా నిరాశ నిస్పృహలతో నింపబడతాం, సొమ్మసిల్లిపోతాం. పట్టు విడవక ప్రార్థించిన విధవరాలిని మనం నిరంతరం జ్ఞాపకం ఉంచుకోవాలి. పట్టు విడవక ప్రార్థించింది కాబట్టి ఆమె జవాబు పొందగలిగింది. మనం సోలిపోవడం దేవుని ఉద్దేశం కాదు. ఆయన మనల్ని ఎన్నటికీ సోలిపోనీయడు, సొమ్మసిల్లిపోనీయడు కూడా. మనం సొమ్మసిల్లిపోకుండా ఉండేందుకే ఆయన మనకు ఒక అద్భుతమైన ఔషధాన్ని సిద్ధం చేసి ఉంచాడు. ఏంటా ఔషధం? ప్రార్థన అనే ఔషధం. ప్రార్థనలో ఎదురు చూడడం అనే ఔషధం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనము. ఆహా, ఎంత అద్భుతమైన మాట!
ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నారని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును. మార్కు సువార్త 11:24. ఎంత గొప్ప హామీ! మనం ప్రార్థించాలి, ప్రార్థించిన దాన్ని పొందామని నమ్మాలి, స్తుతులు చెల్లిస్తూ మౌనంగా ఉండాలి. తాను చేసిన ప్రతి వాగ్దానాన్ని ఆయన తప్పక నెరవేరుస్తాడు. అనేకసార్లు సొమ్మసిల్లిపోయే అనుభవాలకు సమీపంగా వెళ్ళిన దావీదు ఇలా అన్నాడు, యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని యెడల నేనేమవుదును? కీర్తన గ్రంథం 27:13. ఈ మాట ఇంగ్లీష్ బైబిల్లో యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేను సొమ్మసిల్లిపోయి ఉందును అని అనువదించబడింది. ఎన్నడూ అలసిపోని, ఎన్నడూ సోలిపోని, ఎన్నడూ సొమ్మసిల్లని మన ప్రభువు మనల్ని ఎల్లప్పుడూ ఆదరిస్తాడు, అన్ని వేళలా సహాయం చేస్తాడు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేయువాడు ఆయనే. ఆప్తులను పోగొట్టుకున్న వేదన గడియల్లో, అందరూ వదిలివేసిన ఒంటరి వేళల్లో, గుండెల్ని బద్దలు చేసే దుఃఖ సమయాలలో నాకు దుఃఖెవరన్నట్టు సొమ్మసిల్లిపోకు. ఆదరించి ఓదార్చే ప్రభు నీకున్నాడుగా. తన సున్నితమైన స్పర్శ నీకు మధురానుభూతిని కలిగిస్తుంది. నీ బాధనంతా పోగొట్టి గొప్ప ఉపశమనాన్ని ఇస్తుంది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.